కొత్తగా నిర్మించబోయే ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అత్యాధునిక వసతులతో నిర్మించబోతున్నట్లు రాష్ట్ర సమాచార రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా కర్తనూరు గ్రామంలో నిర్మించబోతున్న ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి శంకుస్థాపన చేశారు. సంగారెడ్డి జిల్లా కర్తనూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం పొంగులేటి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చిందని, దానిలో భాగంగానే ధరణిని రూపుమాపి భూభారతి తీసుకురావడమే కాకుండా సామాన్య ప్రజలకు ఒక చట్టంలో చట్టం తీసుకొచ్చి దీన్ని అమలు చేస్తున్నామన్నారు. కోట్ల రూపాయల ఫీజు రూపంలో చెల్లిస్తున్న వినియోగదారులకు వేచి ఉండేందుకు ఇబ్బందులు పడకుండా ORR కు బయట ఉన్న 39 సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, 11 ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. దానిలో భాగమే పటాన్చెరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏర్పాటని తెలిపారు. వీటిని ప్రైవేట్ సంస్థలతో నిర్మించేలా ఒప్పించడం జరిగిందని ఆయన చెప్పారు. రాబోయే 6 నెలల్లో సామాన్య ప్రజలకే కాక చంటి బిడ్డలతో వచ్చే తల్లికి, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకు, పెద్ద మనుషులకి, వయోవృద్ధులకి అధునాతన వసతులతో 20,000 SFT విస్తీర్ణంతో ఈ భవనం నిర్మిస్తున్నట్టు తెలిపారు. రాబోయే రోజుల్లో 11 కార్యాలయాలు కూడా పూర్తి చేయబోతున్నట్టు తెలిపారు. ఏదో నామమాత్రంగా వసతులతో నిర్మించి ఇవ్వడమే కాకుండా 5 సంవత్సరాల పాటు నిర్వహణ కూడా నిర్మించే సంస్థలే నిర్మిస్తున్నట్లు ఆయన చెప్పారు. అధునాతన వసతులతో నిర్మించే ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు.
కష్టాలుగా చేసి అదేవిధంగా ఎట్టి బస్సులు దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తాను మాట ఇచ్చి ఈరోజు ప్రారంభోత్సవం చేపించినందుకు పటాన్చెరు ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన రిజిస్ట్రేషన్ టోటల్ 14,000 దాంట్లో 5% పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ నుండి పోతా ఉన్నది. సుమారు 1000 కోట్లు అమౌంట్ రిజిస్ట్రేషన్ శాఖకు పోతా ఉన్నది. అందరి తరఫున కూడా ఏంటంటే అతి తొందరలో ఈ కన్స్ట్రక్షన్, ఎందుకంటే రాజపుష్ప గారికి ఇచ్చారు, అది 6 నెలలు కంప్లీట్ చేస్తున్నారు. 3 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ 3 ఎకరాలు కేటాయించినందుకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ పటాన్చెరు పేరే పెట్టాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రజల తరఫు నుండి, ఎందుకంటే పటాన్చెరు ఎన్నో సంవత్సరాల నుండి రిజిస్ట్రేషన్ శాఖ శాంక్షన్ అయినా అప్పటిదాకా పటాన్చెరు ఎక్కడైనా బిల్డింగ్లో ఈ రోజు స్టార్ట్ చేయాలని మంత్రి గారు కోరుతా ఉన్నాను. అదే.
విషయం, ఎందుకంటే ఇప్పుడే అంజిరెడ్డి గారు చెప్పినట్టు పటాన్చెరు ఒక ఇండస్ట్రియల్ హబ్. మన telangana ప్రాంతంలో అన్నిటికన్నా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా అంటే మన పటాన్చెరు. నేను 1986లో మా ఫస్ట్ ఫ్యాక్టరీ ఇక్కడ పటాన్చెరు యలమలలో స్థాపించడం జరిగింది. ఆ రోజులలో రోజు వచ్చేవాడిని సంగారెడ్డికి, ఏదో ఒక డిస్ప్యూట్ ఉండే ల్యాండ్లో. సో రోజు కూడా వచ్చి సంగారెడ్డి కోర్టు చుట్టూ తిరిగేవాడిని. సో ఈరోజు సంతోషమైన విషయం ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇక్కడ పెడుతున్నారు. మనం మొన్న ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళినప్పుడు కూడా వారు ఏదైతే ఆలోచన ఉందో ఈ telangana రైజింగ్ 20 47లో మనము 3 ట్రిలియన్ ఎకానమీ చేయాలని చెప్పి వారు చాలా కష్టపడుతున్నారు. మన దేశం కూడా ఇప్పుడు ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉంది, 3వ స్థానంకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ దావోస్లో మాట్లాడేటప్పుడు అందరూ కూడా ఇదే చెప్పినారు, ఈ దేశం ముందుకు వెళ్ళాలంటే మనం ఈ ల్యాండ్ తగాదాలు, ఈ భూ తగాదాలు ఏదైతే ఉన్నాయో ఈ తగాదాలు తక్కువ చేసే అవసరం ఉంది భారతదేశంకి అని చెప్పి అందరు కూడా సూచన ఇచ్చినారు. దాని ప్రకారంగానే మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి ఎప్పుడైతే ప్రారంభం ఇచ్చారో, ధరణి ప్రారంభించిన తర్వాత అక్కడ చాలా ప్రొహిబిషన్ లో పెట్టి చాలామంది దందాలు చేయడం జరిగింది. ఆ దందాల వలన ఇప్పుడే అంజిరెడ్డి గారు చెప్పినట్టు ఎక్స్ట్రా రిజిస్ట్రేషను, భూ తగాదాలు, మళ్ళా కోర్టుకి వెళ్ళడము, ఇవన్నీ కూడా పోవాలంటే మనం రెవెన్యూ శాఖ మంత్రి వర్లు, అరే సునో సార్ ఆప్కా హీ చల్ రహా హై, శ్రీనివాస్ రెడ్డి గారు మనకు భూభారతి ఈ ప్రోగ్రాం ఏదైతే తీసుకున్నారో చాలా చక్కటి ప్రోగ్రాం తీసుకున్నారు మంత్రి గారు. దీన్ని మంచిగా ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్లీ ఏదైతే భూ తగాదాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పోవాలి. ఎందుకంటే ఇప్పుడే రాజీవ్ గాంధీ హనుమంతరావు గారు చెప్పినట్టు చాలా తక్కువ మంది ఒక్కసారి రెండే సార్లు వారు భూమి అమ్మడమైనా కానీ కొనడమైనా కానీ మన రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తారు. అంటే వీళ్ళ మన దేశంలోనే భూమి సరిగా ఉన్నప్పుడే ఒక విలువ ఉంటుంది. సో మనం వాళ్ళందరికీ కూడా క్లియర్ టైటిల్ ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. సో ఈ భూభారతి స్కీమ్ ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఇది మంచిగా ఇంప్లిమెంట్ చేస్తూ మన ప్రజలకు ఉపయోగపడేలాగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ మళ్ళొకసారి.
ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రజాపాలన ప్రగతి బాటలో ఉండాలని, ఎప్పుడైతే ప్రజాపాలన అందుబాటులో అందరికీ కూడా మరి సౌకర్యం కల్పించే విధంగా ఈ ఆఫీస్ ఏర్పాటు చేసినందుకు మంత్రివర్యులకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రజల సౌకర్యం కోసమే ఈ భవన సముదాయం మరి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కాబట్టి ఒక్క దగ్గర ఉంటే ఇబ్బంది అవుతుంది, టైం కూడా కొంచెం అనుకూలంగా ప్రజలకు ఉండట్లేదు కాబట్టి డివైడ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మరి చేసినందుకు మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అన్నదమ్ములకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకురావటం జరుగుతుంది. దాంట్లో భాగమే ధరణిని రూపుమాపి భూభారతిని తీసుకురావటమే కాకుండా ఈ భూభారతి సామాన్య ప్రజలకి ఒక చుట్టంలా, ఇందాక మిత్రులు వివేక్ వెంకటస్వామి గారు చెప్పినట్లు సామాన్య ప్రజలకి, భూములున్న ఆసాములకి ఒక చుట్టంలా అద్భుతంగా ఆ చట్టం తీసుకొచ్చి దాని ఇంప్లిమెంటేషను జరుగుతున్న సంగతి మీకు తెలియంది కాదు. దీంతో పాటు ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్లో కూడా కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఫీజు రూపంలో కడుతున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే వారి అవసరాల కోసం ఆస్తులను అమ్ముకునే సెల్లర్స్ ఉన్నారో వీరందరూ గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర, చెట్ల కింద, పుట్టల దగ్గర చంటి పిల్లలతో వికలాంగులు, వయోవృద్ధులు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వంలో ఈనాడు పరిపాలనలో ఉన్న మేమందరం చూశాం. వారు పడుతున్న ఇబ్బందులు గంటల గంటలు వడగాలిలో, వర్షంలో, చలిలో వాళ్ళు పడుతున్న ఇబ్బందిని ప్రత్యక్షంగా చూసిన తర్వాత రాష్ట్ర సహచర కేబినెట్ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు, అసెంబ్లీలో కూడా సహచర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కోరిక మేరకు ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న 39 సబ్ రిజిస్ట్రార్లని ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్లుగా 11 ఈనాడు ఏర్పాటు చేసే దాంట్లో భాగమే ఈ పటాన్ చెరువుకు సంబంధించిన ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం. దీన్ని సుమారు 3 ఎకరాలలో స్థలం కేటాయించడం జరిగింది. రెవెన్యూ శాఖకు సంబంధించిన ఈ స్థలం కేటాయించడమే కాకుండా ప్రభుత్వానికి అదనపు భారము పడద్దని ప్రైవేటు సెక్టార్లో ఎవరైతే యాజమాన్యాలు ఉన్నాయో ఆ యాజమాన్యాన్ని ఒప్పించి ఈనాడు ఈ 11 ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా ఈ పటాన్ చెరువుకు సంబంధించింది రాజపుష్ప వారికి అలొకేషన్ చేయడం జరిగింది. వారు టేక్ ఓవర్ చేశారు. నాకు తెలిసి రాబోయే 6 నెలల్లో అధునాతన అంగులతో సామాన్య ప్రజలకే కాదు, చంటి పిల్లలతో వచ్చే తల్లులకి, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి, వికలాంగులకి, వయోవృద్ధులకి అన్ని ఫెసిలిటీస్తో సుమారు 20,000 ఎస్ఎఫ్టీతో ఈ నూతన భవనాన్ని నిర్మిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాజపుష్ప వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఒక రాజపుష్పనే కాదు, ఒక అపర్ణనే కాదు, ఇంకా మరొక డిఎస్ఆర్ అనే కాదు, ఇలా 11 ఆఫీసులకి 11 ఆఫీసులు ఇప్పటికే ఏజెన్సీలను ఫైనలైజేషన్ చేశాం. రాబోయే కొద్ది రోజుల్లో మిగిలిన అన్ని ఆఫీసులను కూడా ఫౌండేషన్లు వేసుకోవటమే కాకుండా వాటిని పూర్తి చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేపట్టనుంది. ప్రధానంగా ఈ రాజపుష్ప వారు ఇక్కడే కాకుండా వారి సొంత జిల్లా అయిన కరీంనగర్ జిల్లాలో కూడా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా వారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కడతారని స్వచ్ఛందంగా వారు ముందుకు వచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ శాఖ మంత్రిగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. ఇంకా అపర్ణ వారు కూడా ఒకటి మొదలుపెట్టి కడుతున్నారు, ఇంకా అదనంగా వారు కడుతున్నారు. అదనంగా కట్టే సంస్థలన్నీ చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రెడ్ కార్పెట్ వేస్తూ ఏదో కట్టి ఏదో 4 ఇటుకలు నిలబెట్టి ప్లాస్టింగ్ చేసి అధునాతన హంగులతో మేము ఇచ్చామనేదే కాకుండా ఈ ఆఫీసులన్నిటినీ 5 సంవత్సరాలు మెయింటెనెన్స్ చేసే కార్యక్రమాన్ని కూడా బాధ్యతలు కూడా ఆ సంస్థలకే అప్పగించాం. తప్పకుండా 5 స్టార్ ఫెసిలిటీస్తో సామాన్య ప్రజలకి ఎవరైతే రిజిస్ట్రేషన్ కోసం వస్తారో, ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్న వారు రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి మ్యారేజ్ హాల్ లాంటితో పాటు చంటి పిల్లల తల్లులకు కూడా సకల సౌకర్యాలు కల్పించే ఈ అధునాతన భవనాలు భవిష్యత్తు తరాలకి ఇది ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. అంతేకాదు, ఈ ప్రభుత్వం యొక్క పనితీరు మీకు తెలియంది కాదు. భూభారతి తీసుకొచ్చి ఏదో కాగితాల వరకే భూభారతి తీసుకొచ్చామని చెప్పకుండా మనిషికి ఆధార్ ఎలా ఉందో ఇందాక అంజిరెడ్డి గారు చెప్పినట్లు భవిష్యత్తులో కాంట్రవర్సీ డిస్ప్యూటు ఏ ప్రాపర్టీకి లేకుండా ఉండే విధంగా మనిషికి ఆధార్ ఎలా ఉందో మ్యాప్తో కూడిన భూధార వ్యవస్థను కూడా ప్రతి పాకెట్కి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. పాటు భూమి యొక్క సరిహద్దులతో పాటు అది ల్యాండ్ కన్వర్షన్ అయినా కూడా సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేసినా, ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసినా, రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగినా ఒకే ప్లాట్ఫారం మీద ఏదైతే నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్లు ఎంఆర్ఓ దగ్గర నిషేధితలు ఉంటే సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఈనాడు కొన్ని జరుగుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ దగ్గర కొన్ని నిషేధితులు ఉంటే ఎంఆర్ఓ దగ్గర రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. వీటి కారణంగా ల్యాండ్ డిస్ప్యూట్స్ అత్యధికంగా ఈ ప్రైమ్ ఏరియా అయిన హైదరాబాద్ మహానగరంలో వస్తున్నాయి. వీటన్నిటినీ కూడా నివారించడం కోసం ఒక కొత్త తరమైన కాన్సెప్ట్తో అన్ని కాన్సెప్ట్లు సింగిల్ పేజీ మీదకి తీసుకొచ్చి ఇలా డబల్ డాక్యుమెంటో త్రిబుల్ డాక్యుమెంటో ప్రభుత్వ స్థలాలు రిజిస్ట్రేషన్లు జరగటమో ఇతరత్ర ఇతరత్ర జరగకుండా ఉండే విధంగా రాబోయే 1.5-2 నెలల లోపు ఈ కొత్త యాప్ రాబోతుంది. దీంతో భవిష్యత్తులో ల్యాండ్ ఇష్యూస్ సార్ట్ అవుట్ చేయటమే కాకుండా ఏవైతే భూములు సర్వే చేసి ఈ భూధార కార్డు ఇచ్చిన తర్వాత ఈ భూదారు ఫైనల్ అయిన తర్వాత వీలైనంత వరకు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఈ భూ సమస్యలు తప్పకుండా సర్వే తర్వాత పూర్తవుతాయి. ఈ సర్వే చేయటం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 5,500 మంది లైసెన్స్డ్ సర్వేలను కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. అంతేకాకుండా లేటెస్ట్ టెక్నాలజీ సర్వే చేసే ఎక్విప్మెంట్ని కూడా పర్చేజ్ చేశాం. ప్రతి మండలానికి, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ సర్వే వ్యవస్థని మరింత బలోపేతం చేస్తున్నాం. భవిష్యత్తు తరాలకి ఈ రాష్ట్రం సర్వేకి సంబంధించినది కానీ భూముల విషయంలో కానీ ఇందాక మా మిత్రులు వివేక వెంకటస్వామి గారు చెప్పినట్లు భూ సమస్యలు ఎన్ని తక్కువ ఉంటే ఇంటర్నేషనల్ పెట్టుబడులు, నేషనల్ పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించే విధంగా అధునాతన యంత్రాంగంతో, అధునాతన టెక్నాలజీతో ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములకే కాకుండా విదేశాలలో భూములు ఇక్కడ కొని ఇన్వెస్ట్ చేసిన వారికి కూడా పూర్తి భద్రత కల్పించే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చేపట్టింది. కాబట్టి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో గతంలో లాగా భూమి మీద ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక 6 నెలల తర్వాత 9 నెలల తర్వాత ఆడికొచ్చి భూమి చూస్తే వారి భూమి వాడు ఉండకుండా ఉండి వారు అభద్రతకు లోనైన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండే విధంగా ఈ భూభారతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చట్టబద్ధతతో కూడిన కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేసే విదేశాల్లో ఉండే ఇన్వెస్టర్స్ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ భూభారతి చట్టం కానీ, ఈ సర్వే కార్యక్రమం కానీ, ఈ భూధార కార్యక్రమం కానీ, ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ప్రక్షాళన చేసి సామాన్య ప్రజలకి అందరికీ ఉపయోగపడే విధంగా చేపట్టిన కార్యక్రమాన్ని పూర్తి సహాయ సహకారాలు అధికారులతో పాటు రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములు కూడా కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం.